ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు రెండు శుభవార్తలు. ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు మా డ్వాక్రా మహిళలకు సంబంధించి నిధులు ప్రభుత్వం అయితే ఈ రకంగా విడుదల చేయబోతుంది. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. తెలంగాణలో డ్వాక్రా మహిళలకు సంబంధించి లక్ష మందికి వడ్డీ లేని రుణాలు అయితే అర్హతలు ఈ రకంగా ఉందన్నమాట. మహిళలకు కోటీశ్వరులు చేయడమే తమ లక్ష్యమని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే భావిస్తుంది. ఇందులో ప్రధానంగా అరవై నాలుగు లక్షల మంది స్వయం సహాయక సభ్యులకు ఐదేళ్లుగా లక్ష కోట్ల రూపాయలు అయితే రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో ప్రధానంగా తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేసేందుకు వడిగా అడుగులు వేస్తుంది. ముఖ్యంగా అక్కా చెల్లెమ్మలకు పెద్దపీట వేసిందనమాట. ఇక మహిళా ప్రా ప్రాధాన్యత ప్రభుత్వం పేరుతో గడుస్తుంది. ఇప్పటికే మహిళలకు మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు మరియు యువతులకు విద్యార్థులకు ఫ్రీ బస్ అయితే నడుస్తుంది, రాష్ట్రంలో కొనసాగుతుంది అన్నమాట ఈ పథకం. అలాగే గృహజ్యోతి పథకాన్ని కూడా అమలు చేసింది. ఇక రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ను తాజాగా కొత్త తెల్ల రేషన్ కార్డులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పుడు స్వయం సహాయక డ్వాక్రా గృహలకు మరీ బలోపేతం చేసేందుకైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. వడ్డీ లేని రుణాలను కూడా అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. సున్నా వడ్డీతో మహిళలకు రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే తాజాగా నిర్ణయం తీసుకుందనమాట. దీంతో అంతేకాకుండా సభ్యురాలికి వ్యక్తిగత జీవిత బీమాను కూడా చేయనుంది. మహిళలకు స్వయం సహాయక సంఘాలకు సంబంధించి ఆర్థికంగా భరోసా ఇచ్చేందుకు మహిళా శక్తి పథకాన్ని కూడా ప్రభుత్వం అయితే ఆల్రెడీ శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించి పథకం ఐదేళ్లలో లక్ష కోట్లు వడ్డీ లేని రుణాలు అయితే గ్రామాల్లో మహిళలకు వ్యాపారవేత్తలు తయారు చేయాలనే ఉద్దేశంతో సున్నా వడ్డీలు అందించేందుకు సంకల్పించింది. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి మినీ పారిశ్రామికలు, దాంతో పాటు తెలంగాణ మహిళా శక్తి భాగంగా సహం సహాయక వడ్డీ లేని రుణాల పథకాన్ని తిరిగి ప్రారంభించనున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి అమల్లో ఉన్న మహిళలకు సంబంధించి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని సకాలంలో చెల్లిస్తే వారు చెల్లించిన వడ్డీని ఆ ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో వడ్డీపై రాయితీని తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే నిలిపివేసింది అనమాట. ఇక ప్రతి ఆరు నెలలకు ఒకసారి తప్పకుండా వడ్డీ లేని మహిళల సంఘాలకు రీయింబర్స్మెంట్ చేస్తుంది. వీటితో పాటు మహిళా సంఘాలకు మరికొన్ని స్కీమ్స్ కూడా ప్రభుత్వం అయితే అమలు చేయనుంది. ఇప్పటికే తెలంగాణలో మహిళల పేరిట ఐదు లక్షల రూపాయలు ఏదైతే స్కీమ్ అయితే అమలు అవుతుంది ఇందిరమ్మ ఇండ్లు మహిళల పేరిట మీదనే. ఇప్పుడు ప్రభుత్వం తాజాగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ రకంగా ముందుకెళ్తారనేది ఆల్రెడీ ప్రభుత్వం మహాలక్ష్మి పథకానికి సంబంధించి స్కీమ్స్, వడ్డీ లేని రుణాలు ఏ రకంగా ఇస్తాము ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట.